Hi hello welcome to T V twenty one The Better Choice. నేను పుష్ప. మా లెవెన్ డేస్ ట్రిప్లో డే టూ జర్నీ అండి ఇది. నేను డే వన్ జర్నీని పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. ఇది డే టూ జర్నీ అనమాట. ఇప్పుడు మేము ప్రజెంట్ బ్రహ్మంగారి మఠంలో ఉన్నామన్నమాట. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఇదే temple. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడే బస్సెస్ ఆగుతాయి అన్నమాట. దానికి నియర్ బైయే మేము రూమ్ అనేది తీసుకున్నాము. ఇది ఎస్ఎల్వి డిలక్స్ లాడ్జ్ అనమాట. ఏసీ నాన్ ఏసీ రూమ్స్ ఇక్కడ మనకి దొరుకుతాయి అన్నమాట. ఆ నాన్ ఏసీ అవైలబుల్ ఉన్నప్పటికీ కూడా మేము ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి కదా, ఏసీ రూమే తీసుకున్నాం అనమాట. కాస్ట్ వచ్చేసరికి నాన్ ఏసీ రూమ్ అయితే నైన్ హండ్రెడ్ చెప్పారండి. ఏసీ రూమ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. కాస్త బార్గెనింగ్ చేస్తే థర్టీన్ హండ్రెడ్కి రూమ్ అనేది ఇచ్చారనమాట. అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ మేము పే చేయాల్సి వచ్చింది ఫస్ట్. తర్వాత రూమ్ వెకెట్ చేసేటప్పుడు రిమైనింగ్ టూ హండ్రెడ్ అనేది వాళ్ళు మనకి రిటర్న్ ఇచ్చారనమాట. ఆ రూమ్ అయితే బాగుందండి, ఏసీ రూము. మనకి గుడి దగ్గరనే ఉంటుంది కాబట్టి ఈ లాడ్జ్ కూడా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. నియర్ బై ఉంటుందన్నమాట వెళ్ళటానికి, టెంపుల్కి వెళ్ళటానికి కూడా. మా లెవెన్ డేస్ జర్నీలో డే వన్ మేము ఫస్ట్ హైదరాబాద్ నుంచి కడప రీచ్ అయ్యాము. అక్కడి నుంచి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో స్వామిని దర్శనం చేసుకున్నాం. కడపలో దర్శించుకోవాల్సిన ప్రదేశాలన్నీ చూసిన తర్వాత మేము నేరుగా బ్రహ్మంగారి మఠంకి రీచ్ అయ్యామన్నమాట. ఫస్ట్ డేనే మేము రూమ్ తీసుకున్నాము ఇక్కడ బ్రహ్మంగారి మఠంలో. రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి మేము ఫస్ట్ డే ఈవినింగ్ బ్రహ్మంగారి మఠము అలాగే ఈశ్వరీదేవి మఠము రెండూ మేము దర్శించుకున్నాం అన్నమాట. మార్నింగ్ మళ్ళీ ఒకసారి బ్రహ్మంగారిని అలాగే ఈశ్వరీదేవి మఠం దర్శించుకోవాలనిపించింది. మళ్ళీ మేము టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట.
ఇప్పుడు మనం ఈశ్వరీదేవి temple దగ్గర ఉన్నాము, లోపలికి వెళ్దాం. మనం ఇప్పుడు ఈశ్వరీదేవి మఠంలోకి వెళుతున్నాము. ఇక్కడ ముందుగా గణపతి ఆలయం ఉంది. నేను నిన్న కూడా ఈశ్వరీదేవి మఠంని సాయంకాలం దర్శించుకున్నాను. ఇవాళ ఉదయం మరొకసారి దర్శించుకొని స్వామివారిని కూడా మరొకసారి దర్శించుకొని మిగతా స్వామివారి ఇల్లు అవన్నీ కూడా కవర్ చేయబోతున్నాను.
ఈశ్వరీదేవి మఠంలో ఇది కొత్తగా ఏర్పరిచిన ధ్వజస్తంభం అంటండి. ఇది ఆలయ ప్రాంగణం అనమాట. ఈశ్వరీదేవి మఠంలో లోపలంతా ఇలా ఉంటుందండి, స్పేస్ బాగా ఉంటుందన్నమాట. ఈశ్వరీదేవి మఠంలోకి వెళ్ళటానికి ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఒక క్యూ లైన్ లాగా ఉంటుంది. మీరు అక్కడికి వెళితే కూడా మీకు ఈజీగానే తెలిసిపోతుంది. ఈ క్యూ లైన్లో నుంచి మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాను. లోపల కెమెరా అలవ్ లేదు కాబట్టి ఇక్కడితో నేను క్యామ్ని ఆపేస్తున్నాను అనమాట. ఈశ్వరీదేవి మఠంలో మా దర్శనం పూర్తయింది. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చామన్నమాట. బయట మీకు ఇలా కనిపిస్తుంది అనమాట. ఆలయ ప్రాంగణం అంతా ఇలా ఉంటుంది.
లోపల ఈశ్వరీదేవి సమాధితో పాటు ఇంకా మరికొన్ని సమాధులు, అలాగే అమ్మవారు కూడా ఉంటారనమాట. చాలా బాగుంటుంది లోపల. మనం ఎక్కువసేపు నిలబడి అక్కడ దర్శనం చేసుకున్నా కూడా అక్కడ స్వామి వాళ్ళు ఏమీ అనరండి. వెంట వెంటనే ఇలా బయటకు వెళ్ళిపోండి బయటకు వెళ్ళిపోండి అని అలా అయితే తొయ్యరనమాట. మనం కాస్త లీజర్గానే కాస్త టైం స్పెండ్ చేయొచ్చు అక్కడ లోపల, కాసేపు మనం ఉండొచ్చండి. ఈశ్వరీదేవి మఠంలో దర్శనం చేసుకున్న తర్వాత బయటికి రాగానే ఇలా బావి కనిపించింది. నేను అనుకున్నాను ఇది స్వామివారు ఒక రోజులో తవ్విన బావేమో అని అనుకున్నానండి. కానీ అడిగాను, ఇది కాదని చెప్పారు.
నేను నిన్న సాయంకాలం ఒకసారి దర్శనం చేసుకొని ఇవాళ కూడా దర్శనం చేసుకున్నా. చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపల ఈశ్వరీదేవి సమాధి ఉంది, అలాగే వాళ్ళ తల్లిగారి సమాధి, అలాగే వాళ్ళ తమ్ముడి సమాధి, ఇవి కూడా ఉన్నాయన్నమాట. అవి అక్కడ పూజారులు కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంది. క్రౌడ్ అంతగా అయితే లేదు. మనకి హ్యాపీగా దర్శనం అయితే బాగా జరుగుతుంది. కాసేపు బాగా టైం స్పెండ్ చేయొచ్చు.
ఈశ్వరీదేవి మఠంలో ఈశ్వరీదేవి సమాధి, వారి తల్లిగారి సమాధి, వారి తమ్ముడి సమాధి ఉంది. లోపల కెమెరా అలవలేదు కాబట్టి షూట్ చేయలేదు. మా దర్శనం పూర్తయింది. బయటికి రాగానే అక్కడ ఒక పూజారి కనిపించారు. ఆయన మాకు ఇక్కడ ఇప్పుడు ఏదైతే వెళ్తున్నామో ఈ ప్లేస్ లోపల వచ్చి ఈశ్వరీదేవి వారి అక్క చెల్లి సమాధి కూడా ఉంది, మీరు లోపలికి వెళ్ళి దర్శించుకోండి, షూట్ చేసుకోవచ్చు అని చెప్పారనమాట. అందుకే నేను ఇక్కడంతా షూట్ చేస్తున్నాను. మీరు వస్తే కూడా ఈశ్వరీదేవి మఠం సందర్శించిన తర్వాత పక్కనే అండి, temple పక్కనే ఉంటుందన్నమాట. అదే ప్లేస్లో అక్కడ అడిగినా కూడా చెప్తారు. వారి అక్క చెల్లెళ్ళ సమాధి అన్నమాట ఇది. ఇక్కడ మేము మా దర్శనం పూర్తయింది.
మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఈశ్వరీదేవి వారి అక్క చెల్లెళ్ళ సమాధి ఉందన్నమాట. అది కూడా కవర్ చేశాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కనిపిస్తున్న సమాధులు ఈశ్వరి మహాదేవి వారి అక్క చెల్లెళ్ళ సమాధులు. పక్కనే ఇక్కడ ఈశ్వరుడి ఆలయం ఉందండి. ఇక్కడ కూడా దర్శనం పూర్తి చేసుకున్నాం. ఈశ్వరీదేవి మఠంలో ఆలయం ఎదురుగానే ఇవి ఇలా కనిపించాయండి. ఇవి కూడా సమాధులే అని నేను అనుకుంటున్నాను.
ఈశ్వరీదేవి మఠంలో చూడాల్సినవన్నీ చూసేసాము. ఇక బయటకు వస్తున్నాను. నెక్స్ట్ ఇక ఇప్పుడు స్వామివారిని కూడా మరొకసారి దర్శనం చేసుకొని నెక్స్ట్ ఇంకా చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ చూద్దాం.
ఇలా షాపింగ్స్ అన్నీ ఉంటాయండి. రోడ్డుకి ఇరువైపులా కూడా ఇలా షాపింగ్స్ ఉంటాయన్నమాట. మనకేమన్నా కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇది బ్రహ్మంగారి మఠం ఆలయం అండి. ఎదురుగా కూడా ఒక ఆలయం కనిపిస్తోంది. మేమైతే లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ చూస్తున్నారా, ఆలయం ముందు భాగంలో ఇలా ఉంటుందన్నమాట. ఆలయం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు. ఇది రథం పెట్టే చోటు. ఇదిగోండి, ఇది ఆలయం ముఖద్వారం అన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఆలయానికి పక్కనే చెప్పులు విడిచే చోటు ఉంటుంది. అక్కడ చెప్పులు విడిచిపెట్టేసి ఆలయం తొలిమెట్టు దగ్గరే మనకి ఇక్కడ కాళ్ళు కడుక్కునే చోటు ఉంటుందన్నమాట. ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి దర్శనానికి వెళుతున్నాం.
నేను నిన్న కూడా స్వామివారిని సాయంకాలం దర్శనం చేసుకున్నాను. మరొకసారి దర్శనం చేసుకోవాలనిపించింది. ఇప్పుడు మరొకసారి వచ్చాను దర్శనానికి. తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి, అన్నీ కవర్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇది క్యూ లైన్. మనం ఈ దారి గుండానే దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది.
ఇక్కడ కనిపిస్తోంది కదండి, ఈ క్యూ లైన్లో వెళ్ళి మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ ఫార్టీ రూపీస్ అనమాట. చిన్నపిల్లలకైతే టికెట్ అవసరం లేదు.
బ్రహ్మంగారి స్వామి టెంపుల్లో నా దర్శనం పూర్తయింది. ఇక నెక్స్ట్ చూడాల్సిన ప్రదేశాలు చూద్దాం.
ఇది ఆలయం లోపలండి. ఇలా ఏనుగు బొమ్మలతో ఇలా ఉంటుందన్నమాట ముఖద్వారము. అన్నట్టు మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈశ్వరీదేవి మఠంలో కూడా టికెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. పర్ హెడ్ ట్వంటీ రూపీస్ అనమాట. చిన్నపిల్లలకైతే అవసరం లేదండి. ఈశ్వరీదేవి మఠంలో ఒక పూజారి గారు పరిచయం అయ్యారనమాట. ఆ స్వామి మాకు హెల్ప్ చేశారు. బ్రహ్మంగారి మఠంలో చూడాల్సిన ప్రదేశాలన్నీ మేము చూడటానికి ఒక ఆటో అతన్ని మాట్లాడారనమాట. పూజారి గారు సజెస్ట్ చేసిన ఆటోలోనే మేము బ్రహ్మంగారి మఠంలో చూడాల్సిన ప్రదేశాలన్నీ చూసామన్నమాట. Auto charge five hundred rupees అండి. ఈశ్వరీదేవి మఠం నుంచి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. పోలేరమ్మ గుడి, అలాగే కక్కయ్య సమాధి, అలాగే బ్రహ్మంగారి ఇల్లు, రామాలయం, అలాగే బ్రహ్మం సాగర్. బ్రహ్మం సాగర్ చూశాక ఈశ్వరీదేవి గుహ చూసామండి. అద్భుతంగా ఉంటుంది. అవన్నీ కూడా కవర్ చేశాను. త్వరలోనే అన్ని వీడియోలు పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice.